స్వామి, ఇంత పెద్ద గుళ్ళో పుట్టుంది ఏంటండి?
ఇక్కడ ఈయన కుమార సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారండి. మనకు విగ్రహానికి కుడి పక్కనంతా స్వామివారి పుట్టు ఉంటుందండి, సర్పం మట్టి కనబడుతూ. అక్కడ రోజు బేసన్తో పాలు పెడితే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు రోజు ఇక్కడ ఆ పుట్టలోంచి పాము రూపంలో వచ్చి పెట్టిన పాలని తాగేసి వెళ్తుంటారండి. వచ్చిన భక్తులు కూడా ఉదయం నుంచి సాయంకాలం లోపల పలానా టైం అంటూ ఉండదు. గుళ్ళో కానీ గుడి ప్రాంగణంలో కానీ స్వామివారు సర్పరూపేణ వచ్చి దర్శనమిచ్చి వెళ్తారండి భక్తులందరికీ. స్వామి వెలసి ఇక్కడ పదకొండు వందల సంవత్సరాలైంది. పంచారామాల కన్నా మూడు వందల సంవత్సరాల ముందర క్షేత్రం ఇది. ఎనిమిది తొమ్మిది శతాబ్దం మధ్యలోదండి ఆలయం అంతా. సుబ్రహ్మణ్య స్వామి దేవాలయాలు మనం చాలా చోట్ల చూసే ఉంటాం. వల్లి దేవసేన సుబ్రహ్మణ్య స్వామి వారు ఉంటారు. ఇక్కడ స్వామికి వివాహం కాలేదు కాబట్టి ఈయన బ్రహ్మచారి మాట అండి, బాల సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. మన భారతదేశం మొత్తంలో రెండే రెండు చోట్ల ఆయన బ్రహ్మచారిగా వెలిసారండి స్వయంభూగా. ఆ రెండు స్వయంభూ క్షేత్రాల పేర్లు వచ్చేసి ఒకటి తమిళనాడు పళని క్షేత్రం అయితే, రెండో క్షేత్రంగా బిక్కవోలు శ్రీ కుమార సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిగా మనకి ఇక్కడ స్వామి దర్శనమిస్తారన్నమాట. ఈ రెండు క్షేత్రాల్లో కూడా స్వామివారు దక్షిణముఖంగా ఉంటారండి. అందుచేత ఈ క్షేత్రాన్ని అంగారకుడు క్షేత్రంగా చెప్పబడుతోంది. అందుచేత ఇక్కడ స్వామివారికి ఏంటంటే మంగళవారం అంటే ఇష్టమైన రోజు అండి. మంగళవారం ఒక రోజే ఆయన నిజరూప దర్శనానికి అభిషేకం చేస్తారు. మిగతా పర్వదినాల్లో కింద సర్పానికి పెట్టి చేస్తారన్నమాట. మంగళవారం కనుక మనం బిక్కవోలు వచ్చి స్వామివారి నిజరూప దర్శనానికి ఏదైనా ఒక కోరిక అంటూ ఇక్కడ అభిషేకం చేయించుకుంటే అండి, ఆంధ్రప్రదేశ్లో కాళహస్తి తర్వాత రాహు కేతుల పూజ ఎక్కడైనా చేస్తారంటే అది బిక్కవోలు మాత్రమే అండి. కాళహస్తి వెళ్ళని వాళ్ళు చుట్టుపక్కల ప్రాంతాల వారందరూ ఇక్కడ బిక్కవ మంగళవారం రోజున వచ్చి ఈ కుజరాహు కేతులకి, కాల సర్పదోషాలకి, రుణ విమోచనానికి, విద్యకి, వ్యాపారానికి, సంతానానికి, వివాహానికి, దాంపత్యానికి, ఇలా ఎవరికి ఏ సమస్యలు ఇబ్బందులున్నా ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి తొమ్మిది మంగళవారాలు కనుక పూజ చేయించుకుంటే మనకి తొమ్మిది మంగళవారాలు అయ్యే లోపల అనుకున్న కోరికలు నెరవేరుతాయి మాట అండి. రేపు వచ్చే నెల నవంబర్ ఇరవై ఆరో తారీఖు సుబ్రహ్మణ్య స్వామి షష్ఠి అండి. ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి షష్ఠి అనగా చాలా చోట్ల కళ్యాణాలు చేస్తారు. ఈ స్వామి వివాహం కాలేదు కాబట్టి బ్రహ్మచారి అవడం వల్ల ఐదు రోజులు పుట్టినరోజు వేడుకలు చేస్తారు. ఐదు రోజులు స్వామికి అత్యంత విశేషంగా ఇక్కడ షష్ఠోత్సవాలు జరుగుతాయి. ఈ షష్ఠి మొదటి రోజున ఈ సంతానాలు ఏంటంటే ఆడవారు ఇక్కడ నాగుల చీర అని ఉంటుందండి. ఆ నాగుల చీర కనుక తెచ్చుకుని ఇక్కడ స్వామివారి దగ్గర పెట్టి పూజ చేసి ఇస్తారు ఇక్కడ పంతులు గారు. ఆ చీర కట్టుకునే వారు గుడి వెనక నిద్ర చేస్తే సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి స్వప్న రూపంలో పూల రూపంలో కానీ పళ్ళు రూపంలో కానీ వచ్చి వాళ్ళకి సంతాన ప్రాప్తి కలుగుతుంది మాట అండి.